హాయ్ అండి, welcome to my channel Amma and Aaditri. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా అండ్ టేస్టీగా instant dosa ఎలా చేయాలో చూద్దాం. ఇందుకోసం నేనైతే ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్ శనగపిండి, ఒక స్పూన్ రాగి పిండి, హాఫ్ కప్ తెల్లజొన్న పిండి వాడుతున్నాను. ఈ దోశ కోసం పర్టికులర్గా ఈ పిండిలే వాడాలని ఏమీ లేదు. మన ఇంట్లో ఉన్న ఏ ఫ్లోర్ అయినా మనం యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ ఫ్లోర్స్ అన్నీ అందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వాము, 2 స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు అనేది ఆప్షనల్, మీకు నచ్చకపోతే మీరు వేసుకోకండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో నేను అందుకే నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మెయిన్గా ఏంటంటే ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ నేనైతే ఈ మిక్చర్ని స్మూత్గా వాటర్ టెక్స్చర్లో కలుపుకుంటున్నాను. ఈ పిండి కలిపిన తర్వాత దీనిని పక్కన ఫర్మెంటేషన్ చేయాల్సిన పని లేదు. మనం వెంటనే ఇన్స్టెంట్గా దోశలు చేసుకోవచ్చు. నేను ఈ పిండిలోనే ఇప్పుడు కలపడం కోసం సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను, కొన్ని కరివేపాకు ఆకులను వేసుకుంటున్నాను. మీరు ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే ఇందులోనే కొత్తిమీర, సన్నగా తరిగిన స్పినాచ్, మెంతికూర, మీకు నచ్చిన ఆకుకూరలు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ సింపుల్గా ఆనియన్ ఇంకా కరివేపాకు రెండు మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దోశ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడవ్వనివ్వాలి. ప్యాన్ వేడైన తర్వాత నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో కానీ స్టిక్తో కానీ ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఏంటంటే ప్యాన్ బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ దోశ బ్యాటర్ని వేసుకోవాలి. లేకపోతే దోశ పెనానికి బ్యాటర్ మొత్తం అతుక్కుపోతుంది. నేను చూపించినట్టు విధంగా బ్యాటర్ని గంటెతో లూజ్గా దోశలాగా వేసుకోవాలి. దీన్ని 2 సైడ్స్ కాల్చుకోవాలి. మనం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కాల్చుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా కాల్చుకోవచ్చు. అందుకే నేను ఇక్కడ 2 దోశలు వేసి చూపెడుతున్నాను, ఒకటి క్రిస్పీగా, ఒకటి మెత్తగా. ఈ దోశకి palli chutney కానీ టమాటా చట్నీ కానీ ఏ చట్నీతో అయినా మనం దీన్ని తినొచ్చు. ఇంకా హెల్తీగా కావాలంటే మీరు ఈ దోశ మీద కరివేపాకు పౌడర్ కానీ మునగాకు పౌడర్ కానీ ఉల్లికారం కానీ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్తో కాకుండా నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. నేను ఈ వీడియోలో ఈ దోశతో పాటు ఇన్స్టెంట్గా palli chutney నా స్టైల్లో ఎలా చేయాలో చూపెడుతున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
palli chutney కోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని వేడి చేసుకుంటున్నాను. ఈ చట్నీ కోసం నేను అందరూ రెగ్యులర్గా వాడే ఇంగ్రీడియంట్సే వాడుతున్నాను. కాకపోతే ఒకదాని తర్వాత ఒకటి వేయడంలోనే టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. ఈ చట్నీకి మినప్పప్పే చాలా టేస్ట్ని ఇస్తుంది. మినప్పప్పు బాగా వేగనివ్వాలి. మినప్పప్పు జీలకర్ర రెండు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. పల్లీలు వేగకపోయినా ఓవర్గా ఫ్రై అయినా చట్నీ అంత టేస్ట్గా ఉండదు. ఇందులో నేను ఈ చట్నీలో ఉప్పు కారం కూడా ముందే యాడ్ చేస్తాను. ఈ పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అది కూడా వేసి కలిపిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి ఇందులోనే ఉప్పు, టేస్ట్కి తగ్గట్టుగా కారం రెండు యాడ్ చేస్తున్నాను. మామూలుగా ఏంటంటే మనం palli chutney చేసేటప్పుడు మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు కారం యాడ్ చేస్తాము. కాకపోతే నేనేంటంటే పల్లీలు వేడిగా ఉన్నప్పుడే అదే ప్యాన్లో ఉప్పు కారం యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత అన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని పల్లీలు వేసుకొని ఫస్ట్ డ్రై పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్టే వాటర్ వేసేస్తే పల్లీలు బాగా దంగవు. డ్రై పౌడర్ అయిన తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుంటూ చట్నీని స్మూత్గా చేసుకోవాలి. నేను చూపెట్టిన విధంగా చట్నీ బ్యాటర్ అనేది ఉండాలి. ఈ చట్నీ దోశలోకే కాకుండా ఇడ్లీలోకి కానీ, వడలోకి కానీ, ఉప్మాలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ చట్నీ కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి instant dosa ఇంకా నా స్టైల్ palli chutney ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.